భైంసా పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. నేను ఏదైతే భైంసాలోని SR మొబైల్స్కి అయితే వచ్చేసిన కాక, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఈ వీడియోని షేర్ చేసుకోరి. ముచ్చట ఏంటంటే, మన SR మొబైల్స్ వాళ్ళు ఈసారి దసరా దీపావళికి ఒక మంచి ఆఫర్ అయితే పట్టుకొచ్చారు కాక. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, SR మొబైల్స్ గురించి చెప్పాలంటే వీళ్ళ దగ్గర 24 into 365 days ఎప్పుడైనా కానీ ఏ స్మార్ట్ ఫోన్ కొన్నా కూడా పక్కా గిఫ్ట్ అయితే ఉంటుంది కాక. అండ్ ఇంకోటి ఏంటంటే, 20,000 దానికంటే ఎక్కువ కొనుగోలు చేసిన వాళ్ళకి 2,000 ఆ పైన ఆఫర్స్ ఉంటాయి. అండ్ అంతేకాకుండా 20,000 ఆ పైన కొనుగోలు చేసిన వాళ్ళకి 3,000 పైన గిఫ్ట్లు ఉంటాయి కాక. దీంతో పాటు ప్రతి మొబైల్ కు 10% ఇన్స్టెంట్ కార్డ్ డిస్కౌంట్ ఉంటుంది కాక. వీళ్ళ దగ్గర డెబిట్ కార్డ్ తో ఈఎంఐ చేస్తారు, లేకపోతే క్రెడిట్ కార్డ్ తీసుకపోయినా కూడా నో కాస్ట్ ఈఎంఐ ద్వారా మీకు ఫోన్ ఇస్తారు. లేదు, మా దగ్గర జీరో డౌన్ పేమెంట్ మీద ఫోన్ కావాలనుకుంటే వీళ్ళు బజాజ్ కార్డ్ ద్వారా జీరో డౌన్ పేమెంట్ మీద మీకు ఫోన్ ఇస్తారు కాక. అని అంతేకాదు కాక, కొత్త మొబైల్ వచ్చినప్పుడు మీరు ఫ్రీ బుకింగ్ చేసుకుంటే 6 మంత్స్ వరకు స్క్రీన్ రిప్లేస్మెంట్ ఫ్రీగా ఉంటుంది అన్నట్టు వీళ్ళ దగ్గర. ఈ దసరా దీపావళికి ఎవరైతే మన SR మొబైల్స్ లో ఫోన్ కొంటారో వాళ్ళకు లక్ష నుంచి 10 లక్షల వరకు గెలుచుకోవచ్చు. అది ఎట్లా అంటే రఫీల్ యాక్టివిటీ అనే ప్రోగ్రామ్ ద్వారా. ఇంకోటి ఏంటంటే, ఏ ప్రాబ్లం వచ్చినా మీరు కొన్న ఫోన్ కానీ మీకు ఇంతకు ముందు ఉన్న ఫోన్ కానీ ఎటువంటి ప్రాబ్లం వచ్చినా వీళ్ళ దగ్గర 15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న టెక్నీషియన్స్ ఉన్నారు అన్నట్టు. అండ్ అంతేకాదు, 17 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్ లో ఉన్నాడు మన అన్న. అండ్ అంతేకాకుండా సోషల్ వర్క్స్ కూడా చాలా చేస్తూ ఉంటాడు, డొనేషన్ కానీ అవి కానీ. అండ్ అంతేకాకుండా వీళ్ళ షాప్ కి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. అందుకనే కస్టమర్లు ఎగపడి ఎగపడి మరి వీళ్ళ దగ్గర కొనుక్కొని పోతా ఉంటారు. వీళ్ళ అడ్రస్ ఎక్కడంటే భైంసాలోని షాప్ నెంబర్ 2, మీసేవా complex, main road, bus stand. Doubts ఉంటే కింద నెంబర్ పెడుతున్నా, ప్రతి ఒక్కరు కాల్ చేసేరి. ఈ దసరా దీపావళికి మన SR మొబైల్స్ లో ఖచ్చితంగా షాపింగ్ చేయండి. విలువైన బహుమతులు, ఖచ్చితమైన ఆఫర్లను గెలుచుకునే అవకాశాన్ని మిస్ చేసుకోకుర్రి. నమస్తే, భైంసా మొత్తం షిలాకుంటది. Please visit SR mobiles.